గోదావరిఖని కోదండ రామాలయంలోని ముప్పై తొమ్మిది గుంటల GPP PPG స్థలం ఫెన్సింగ్ ధ్వంసం చేసిన వారు పదిహేను రోజుల్లోగా ఫెన్సింగ్ ను పునరుద్ధరించాలని ఆ సంస్థ ఫౌండర్ గుమ్మడి కుమారస్వామి, అధ్యక్షులు ఎల్ రాజయ్య డిమాండ్ చేశారు. గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో పర్యావరణ పరిరక్షణ కోసం రెండు వేల సంవత్సరంలో గోదావరి ప్రదూషణ పరిహారణ పర్యావరణ పరిరక్షణ గవాక్షం సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అప్పటి నుండి ఈ ప్రాంతంలో పర్యావరణ పరిరక్షణ కోసం అవగాహన కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నట్లు చెప్పారు. GPP PPG సంస్థకు రామాలయం షాపింగ్ కాంప్లెక్స్ లోని తొమ్మిదవ నంబర్ రూమ్ తో పాటు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన ముప్పై తొమ్మిది గుంటల స్థలం కూడా కేటాయించడం జరిగిందని సూచించారు. సదరు స్థలంలో పండ్ల మొక్కలను, ఔషధ మొక్కలను పెంచుతూ పర్యావరణ పరిరక్షణకు పాటుపడుతుండగా శ్రీరామనవమి వేడుకల పేరిట తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఈ నెల పన్నెండున GPP పీపీజీకి చెందిన ఫెన్సింగ్ ను స్థానిక ప్రజాప్రతినిధి అండతో కోదండ రామాలయ సిబ్బంది, సింగరేణి ఎస్టేట్ అధికారులు, రామగుండం కార్పొరేషన్ అధికారులు ధ్వంసం చేశారని ఆరోపించారు. ఇలాంటి కూల్చివేతలు, దౌర్జన్యాలతో పరిపాలన కొనసాగించడం సరైంది కాదని ఖండించారు. అందుకు అధికారులు సహకరించడం, పార్లమెంట్ ఎన్నికల కోడ్ను కూడా ఉల్లంఘించడం చట్ట వ్యతిరేకమని సూచించారు. ధ్వంసం చేసిన ఫెన్సింగ్ ను వెంటనే పునరుద్ధరించాలని, లేదంటే కోర్టును ఆశ్రయించాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఏదైతే GPP PPG ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉందో, సింగరేణి కాలరీస్ కంపెనీ పూర్వపు chairman and managing director A P P N Sharma గారు మాకు రూమ్ కేటాయిస్తూ నంబర్ నైన్, అదేవిధంగా ముప్పై తొమ్మిది గుంటల ల్యాండ్ సింగరేణి స్థలం, అది రామాయణంగా కేటాయించబడినటువంటి స్థలాన్ని అక్కడ అన్సోషల్ ఎలిమెంట్స్, గంజాయి తాగడము, మందు తాగడము ఇవన్నీ జరుగుతున్నాయి. రామాలయము సంబంధించినటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పట్టించుకోకపోవడం, దాన్ని ఇతరత్ర అధికారులు అందరూ గుర్తించి దాన్ని మాకు కేటాయించడం జరిగింది. కేటాయించిన తర్వాత అందులో మేము అనేక వనమూలికల చెట్లు, పండ్ల చెట్లు, ఇతరత్ర నీడనిచ్చే చెట్లు, ప్రకృతిని కాలుష్యాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ప్లాంటేషన్ కూడా మేము చేసి హరిత సదనం అనే పేరు పెట్టుకొని అక్కడ ఒక బోధి వృక్షము, బోధి ఈ పాలక పక్షము కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ నిద్రపోతుంది. నిద్రపోయి ప్రజల బాగోగులు అవసరం లేదు, ప్రజల సంక్షేమం అవసరం లేదు. వ్యక్తి భజన చేసుకుంటా వాళ్ళు చెప్పినట్టు వింటే మీరు మిమ్మల్ని రామచంద్రుడు కూడా నిన్న కళ్యాణమైన రామచంద్రుడు కూడా రక్షించలేడు కమిషనర్ గారు, జీఎం గారు. నేను చెప్తున్నా మీకు, మీ జీతాలలో రికవరీ పెట్టిస్తాం తప్పకుండా. కోర్టు గౌరవ హైకోర్టుకు వెళ్ళి మీరు ఏదైతే విధ్వంసం చేసిండ్రో రాసి పెట్టుకోండి. మేము మర్యాదగా చెప్తున్నాం, పదిహేను రోజులల్లా మా సంస్థకు సంబంధించినటువంటి GPP సంస్థ ఏదైతే ఉందో వెంటనే దాన్ని ఇది అదేవిధంగా ఈ ఎన్టీపీసీ కాలుష్యాన్ని, ఈ ఎరువుల కర్మాగార కాలుష్యాన్ని, ఓసీ ఫైవ్ కాలుష్యాన్ని మేము గ్రీన్ ట్రిబ్యునల్కి పోతున్నాం. సెంట్రల్ ఎట్లా నడుపుతో చూస్తాం మేము, నీ ప్రాజెక్ట్ ఎట్లా చూస్తాం. ఇక ఇక నువ్వు చూసుకుందాం. మా మా సంస్థను కొలగొట్టాం కదా, మా ఇంటిని కొలగొడితే ఒక కాకిని కొడితే వంద కాకులు లేస్తాయి. అట్లా మేము కాకులం. నీ ఇష్టం ఇక జిఎం గారు. సింగరేణి యాజమాన్యానికి, పాలక వర్గానికి, ఆర్ఎఫ్సిఎల్ ఎన్టీపీసీ యాజమాన్యాలకు హెచ్చరిస్తున్నాం. ఇలాంటి దుశ్చర్యలను మీరు ఖండించాలి. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు, బలమున్నది కదా, అధికారం ఉన్నది, కానీ కళ్ళు నెత్తిలో పెట్టుకుంటే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. సమయం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెడితే తిరిగి లేవరనే విషయాన్ని గుర్తుంచుకోండి.
ఇరవై రెండు ఇరవై మూడు కాలానికి తీసుకున్నాను. అంతకుముందు జాయింట్ జనరల్ సెక్రటరీగా, కోఆర్డినేషన్ సెక్రటరీగా వివిధ హోదాల్లో పనిచేశాను. గీట్ల జనార్దన్ రెడ్డి గారికి నేను సహాధ్యాయుని, క్లాస్మేట్ను. ఆయన గారు స్థాపించినటువంటి ఈ సంస్థ చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఈ సంస్థ యొక్క బ్యాక్గ్రౌండ్ అంతా కూడా కుమారస్వామి వాళ్ళు చెప్తారు. నేను కొంచెం ఇంటి మాత్రమే ఉండి ఆ తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇక్కడ ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలని, ఈ పారిశ్రామిక నగరాన్ని కాలుష్య నివారణకు కార్యక్రమాలు నిర్వహించాలనే అభిప్రాయంతో అంతకుముందు కొంచెం ఇనిషియేట్ చేసినటువంటి ఈ సంస్థ గురించి ఏదో ఒక సంస్థ ఉండాలి, ఒక వేదిక ఉండాలని కల్పించాం. అదొక శాంతివనంలాగా హరిత సదనంగా మార్చుకుని మేము కార్యక్రమాలు ప్రతి సంవత్సరము ఫిఫ్త్ జూన్ నాడు నిర్విరామంగా ఎన్నడూ ఎడతెగకుండా ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంలో ప్రత్యేక సంచిక కూడా ఒకటి వెలువరిస్తున్నాం. చాలా ముఖ్యమైనది. ఈ సంవత్సరం చేయాలి తప్పకుండా, అది నివారించవలసిందే అన్న ముఖ్యాంశంతో మేము ఇటీవల పోయిన సంవత్సరం చేశాం. ఈ సంవత్సరం మరొక అంశం ఇంటర్నేషనల్లోనే అది నిర్ణయం అవుతుంది. దాన్ని మళ్ళీ ముందర పెట్టుకొని.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో GPP PPG ప్రతినిధులు నాగరాజు, గుడిసెల భీమ్సేన్ తదితరులు పాల్గొన్నారు.